Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, already ఈ నోటీస్ మనం టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది టూ డేస్ బ్యాక్. అయితే ఇప్పుడు చాలామంది డౌట్ ఏంటంటే ఆల్రెడీ ఎగ్జామ్ డేట్స్ అయితే వచ్చాయి, కానీ దాంట్లో RPF సంబంధించిన కానిస్టేబుల్ ఎగ్జామ్ డేట్ లేదు అండ్ పారామెడికల్ లేదు. దాంతోపాటుగా మనకి N T P C graduate under graduate dates అయితే లేవు. అయితే ఇప్పుడు ఇది మనకు వచ్చినటువంటి ఫేక్ న్యూస్ అని చెప్పి గత త్రీ డేస్ బ్యాక్ మన ఛానల్లో పెట్టడం జరిగింది, టెలిగ్రామ్ ఛానల్లో. అప్పుడు డేట్స్ ఏంటి ఇచ్చాడంటే ఏఎల్పి ఈ విధంగా డేట్లు ఇచ్చాడు. ఏ విధంగా ఇచ్చాడు? ట్వంటీ ఫైవ్ లెవెన్ అని చెప్పి ఇచ్చాడు. కానీ ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అవే డేట్లు మళ్ళీ మనకి వాడు ఫైనలైజ్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఫేక్ అనుకున్నామో సేమ్ అవే డేట్లు ఇప్పుడు వచ్చినటువంటి ఒరిజినల్ నోటీసులో ఇవ్వడం జరిగింది. మరి ఎస్ఐ డేట్స్ కూడా సేమ్ అలానే ఇవ్వడం జరిగింది అండ్ జేఈ కూడా అలానే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వరకు ఇచ్చేసి నెక్స్ట్ ఇది కూడా సేమ్, టెక్నీషియన్స్ కూడా సేమ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇచ్చేసి ఇక్కడ ఏం చెప్పాడంటే జేఈ అండ్ అదర్ ఎగ్జామ్స్ అని ఇచ్చేసాడు. ఇవన్నీ క్లియర్గా మనకి ఒరిజినల్ నోటిఫికేషన్లు ఎట్లా ఉందో ఫేక్ నోటిఫికేషన్లు కూడా అట్లానే ఉంది. మరి ఇప్పుడు మనకి డౌట్ ఏంటంటే అందరూ చూడగానే RPF సంబంధించినటువంటి ఇది ఒరిజినల్ నోటీస్ అండి. ఈ రోజు రిలీజ్ అయినటువంటి ఒరిజినల్ నోటీస్ ఏంటంటే ఇది మనకి రిలీజ్ అయింది. ఇది ఇందులో ఏంటుంది, ఇక్కడ ఏఎల్పి సేమ్ ఇక్కడ ఏ డేట్స్ ఉన్నాయో, RPF SI డేట్స్ ఇక్కడ ఎట్లా ఉన్నాయో, టెక్నీషియన్ డేట్స్ ఏ విధంగా ఉన్నాయో, జేఈ అదర్ ఎగ్జామ్స్ అని చెప్పి సేమ్ ఇక్కడ ఏ విధంగా ఉందో అక్కడ కూడా అదే విధంగా ఉంది. అబ్జర్వ్ చేయండి అన్న, సేమ్ డేట్స్ అస్సలు చేంజ్ లేదు, సేమ్. అంటే ఫేక్ నోటీస్లో ఏముందో ఒరిజినల్ నోటీస్లో అదే ఉంది. కనుక మనం ఇప్పుడు RPF కానిస్టేబుల్స్ కూడా ఇది ఎప్పుడు ఇచ్చే డేటు ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇచ్చాడండి. మరి దాంతోపాటుగా మధ్యలో గ్యాప్ ఇచ్చి మళ్ళీ fifteen one two thousand twenty five, seventeen one two thousand twenty five, twenty seven ఇవి డేట్లు ఇచ్చాడు. మరి ఇవి రియలా అని మనం నమ్మొచ్చలేదని ఇప్పుడు మీకు డౌట్ అనేది వస్తుంది. మీకే కదా అందరికీ ఇదే డౌట్. అయితే ఇప్పటి వరకు ఏం చేశారంటే ఇక్కడ వరకు నోటీస్ ఇచ్చి మిగతావి ఇవ్వాల. ఎందుకు ఇవ్వలేదంటే ఇప్పటి వరకు ఓకేనన్న, మిగతా ఎగ్జామ్స్ సంబంధించినటువంటి క్లారిటీ అంటే అప్లికేషన్స్ కానీ ఇంకా ఫైనలైజ్ కాకపోయింటే అందుకు క్లారిటీ ఇవ్వలేదు. కానీ మ్యాక్సిమం ఇది ఎలా అయితే మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ నిజమైందో ఇది కూడా మనం నమ్మొచ్చండి. నైంటీ నైన్ పర్సెంటేజ్ ఇది క్లియర్, ఇది హండ్రెడ్ పర్సెంట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ చూసుకోండి, ఆ RPF పీసీ సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడనంటే జనవరి first week and second week, అంటే జనవరి మంత్ అంతా ఉందండి. అంటే దాంతోపాటుగా ఇక్కడ చూడమ్మా, ఇక్కడ వరకు వచ్చింది. ఎక్కడి వరకు వచ్చింది? ట్వంటీ సెవెన్ మళ్ళీ మార్చి వరకు వచ్చిందంటే మధ్యలో ఫిబ్ గ్యాప్ వచ్చింది, తర్వాత పారామెడికల్ మళ్ళీ మార్చిలో ఇచ్చారండి two thousand twenty five. And graduate level graduate level April two thousand twenty five graduate level, May జూన్లో అండర్ గ్రాడ్యుయేట్ ఇచ్చాడు. ఇది నిజమా అంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ నిజమని చెప్పొచ్చండి, క్లియర్గా నిజమని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి గ్రాడ్యుయేట్స్ అండర్ గ్రాడ్యుయేట్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ ఇంతకు ముందు కూడా మనం అనుకున్నాం, అరౌండ్ మనకి ఏప్రిల్లో ఎగ్జామ్ అవ్వచ్చు అని చెప్పి అందరం అనుకున్నాం, అదేవిధంగా ఉంది. ఇవైతే కన్ఫర్మ్ అయ్యాయో, ఇవి ఏ విధంగా కన్ఫర్మ్ అయ్యాయో ఇవన్నీ మనం ఫేక్ నోటీస్ అని అనుకున్నాం అందరం కూడా, నాతో పాటుగా అందరూ ప్రతి ఒక్కరు కూడా ఫేక్ నోటీస్ అనుకున్నారు. కానీ ఎగ్జాక్ట్లీ ఏ డేట్స్ ఉన్నాయో అదే డేట్స్ రావడం, ఇప్పుడు ఇది ఎలా ఎట్లా అయితే మనం క్లియర్ చేసుకున్నామో ఇది కూడా తప్పకుండా నమ్మాల్సిన విషయం అయితే ఉంది. కానీ ఇప్పుడు ఏం చేస్తారంటే RPF పీసీ అండ్ ఎస్ఐ వీళ్ళు మాత్రం కొద్ది కాన్సన్ట్రేట్గా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే మనకి ఫిబ్ మనకి డిసెంబర్లో స్టార్ట్ అవుతుంది, అంటే ఇదేంటి అక్టోబర్ నవంబర్, అంటే మ్యాక్సిమం మనకు ఒక forty five days fifty days time మాత్రం ఉంది. క్లియర్గా ఇప్పటి నుంచి జాగ్రత్త చదవండి. మరి ఈ ఫిఫ్టీ డేస్లో ఏం చదవాలి, ఎలా చదవాలి అనేది మీకు క్లారిటీ అయితే నేను ఇస్తాను, don't worry about it. And దాంతోపాటుగా ఎవరైతే ఎస్ఐ ప్రిపేర్ అవుతో ఆటోమేటిక్గా పీసీ మీద కాన్సన్ట్రేషన్ వచ్చేసినట్టే. అంటే ఎస్ఐకి నువ్వు కాన్సన్ట్రేషన్ చేస్తే పీసీ మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చేయనవసరం లేదు, ఎందుకంటే ఆ ఎగ్జామ్ ఈజీగా ఉంటుంది. అంటే ఎస్ఐతో కంపేర్ చేస్తే పీసీ అనేది కొద్దిగా ఈజీగా ఉంటుంది. అండ్ that ఇంకోటి ఏంటంటే మధ్యలో టెక్నీషియన్స్ ఎగ్జామ్ ఉంది. అయితే టెక్నీషియన్స్ అనేది ఇది అందరికీ లేదు, ఎందుకంటే కొంత క్వాలిఫికేషన్ అనేది ఇంటర్మీడియట్ ఎంపీసీ ఉండడం వల్ల, ఓకేనా. అండ్ ఇక్కడ మనం కాన్సన్ట్రేషన్ అంతా దీని మీద, ఎక్కువ మంది దీని మీద ఉన్నారు, N T P C graduate level and under graduate level కాబట్టి మ్యాక్సిమం చాలా టైం ఉందండి. అంటే అక్టోబర్ నవంబర్ అక్కడ ఒక ఫోర్ మంత్స్ టైం ఉంది, అరౌండ్ సిక్స్ మంత్స్ ఉంది, చాలా మంచి టైం. ఇప్పటి నుంచి చదువుకుంటే సూపర్ అండి. అండ్ ఇంకోటి చాలామంది నాకు రెగ్యులర్గా ఎప్పటి నుంచి అడుగుతున్నటువంటి క్వశ్చన్ అండి ఏంటంటే, సార్ మీ యాప్ ఎప్పుడు వస్తుంది, యాప్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు, ఇంకా క్వశ్చన్స్ అడుగుతున్నారు. కాబట్టి దానికోసం ఈ వీడియోలో నేను క్లారిటీ ఇస్తున్నానండి. ఈ యాప్ కూడా మనకి ఆల్మోస్ట్ ఆల్ డిజైన్ అయిపోయిందండి. అంటే అంటే కోర్సెస్ అన్నీ మనకి రెడీ అవుతున్నాయి. మ్యాక్సిమం ఇది మనకి దసరా రోజు ఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఎవరైనా యాప్ డౌన్లోడ్ చేసుకోవాలంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఉంచండి. ఇప్పుడైతే ఎవరైతే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఉంటారో ఫస్ట్ ఫస్ట్ నా యాప్ డౌన్లోడ్ చేసుకున్న అందరికి కూడా మ్యాక్సిమం ఆఫర్ ఇవ్వడానికి అయితే నేను ప్రయత్నిస్తానండి. ఎందుకంటే దసరా రోజు కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి ఆఫర్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఈ app Babji study point play స్టోర్లో ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోండి. క్లాసెస్ చాలా క్లియర్, క్రిస్టల్ క్లియర్ అంటారు కదా, చాలా డీటెయిల్గా మీరు ఎప్పుడు ఎక్కడ వినని విధంగా చాలా క్లియర్గా అయితే మనం క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. కనుక ఖచ్చితంగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత నేను అసలు మీకు ఎలా స్టార్ట్ చేయాలి ఏంటనేది యాప్లో కూడా క్లియర్గా ఇస్తాను. ఓకేనమ్మా, thank you, bye.